సార్, మంచు మనోజ్ గారు అండ్ మౌనిక గారు ఇద్దరు కూడా ఆళ్ళగడ్డకి వాళ్ళు వెళ్ళడం జరిగింది సార్. అయితే వాళ్ళు అక్కడ జనసేన పార్టీలో చేరబోతున్నారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ముందు కూడా 1000 కార్లలో వెళ్తారని చెప్పేసి కూడా ప్రచారం అయితే జరిగింది సార్. మరి ఇప్పుడు వెళ్ళారు కదా, మరి అక్కడ జనసేన పార్టీలో చేరుతున్నారా, మరి పొలిటికల్ ఎంట్రీ ఎందుకు ఇస్తున్నట్టు మీరేం చెప్తారు సార్?
యాక్చువల్గా వాళ్ళు 1 year back marriage అయిన వెంటనే నిజానికి పెద్ద కార్లు వేసుకొని వెళ్ళారు అక్కడికి, ఆళ్ళగడ్డకి వెళ్ళి అప్పుడే వీళ్ళిద్దరూ పార్టీలో చేరుతున్నట్టు పుకార్లు వచ్చాయి. అప్పటికి ఇంకా ఎన్నికలు కూడా స్టార్ట్ కాలేదు. సో వీళ్ళు ఒకరు ఈ అమ్మాయి, ముఖ్యంగా ఈ అమ్మాయి చేరుతుందని దీన్ని మంచు మనోజ్ కూడా కన్ఫర్మ్ చేశాడు. మంచు మనోజ్ భూమా మౌనికారెడ్డి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు తిరుమల వెళ్ళినప్పుడు తిరుమలలో అడిగారు వాళ్ళని, రాజకీయాల్లోకి వెళ్తున్నారంటే నా భార్యకి ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఇంట్రెస్ట్ లేదు, నా భార్య రాజకీయాల్లో వెళ్తే నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తానని మనోజ్ కూడా అన్నాడు. ఆ తర్వాత వాళ్ళు చంద్రబాబు నాయుడిని కూడా పర్సనల్గా వెళ్ళి కలిసి వచ్చారు. అప్పుడు కూడా రాజకీయాల్లో వీళ్ళు చేరతారేమో అన్న పుకార్లు షికార్లు చేశాయి. కానీ ఇప్పటివరకు చేరలేదు. అక్కడ కూడా వీళ్ళ సిస్టర్ అక్క భూమా అఖిలప్రియ ఆమెకు మళ్ళీ సీట్ ఇచ్చాడు చంద్రబాబు. ఆమెకు సీట్ వస్తుందని కూడా ఎవరికి నమ్మకం లేదు. కానీ విధి లేక ఇంకా అక్కడ ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి ఆమెకు సీట్ ఇచ్చాడు. ఆమె గెలిచింది కూడా, ఇప్పుడు ఎమ్మెల్యే అయింది. అయితే ఇప్పుడు అక్కడ కొన్ని పుకార్లు కూడా ఉన్నాయి. అదేంటంటే భూమా అఖిలప్రియ మౌనికారెడ్డికి ఆస్తులు ఇవ్వట్లేదు, వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీలో దాదాపు 10,000 కోట్ల పైన ఆస్తులు ఉన్నాయి, ఈమె వాటానే ఒక 2,000 కోట్లు వచ్చే పరిస్థితి ఉంది, కానీ ఇప్పటివరకు ఏమీ పంచట్లేదు, ఏదో కారణాలు చెప్తూ ఆమె పోస్ట్పోన్ చేస్తుంది. సో అక్క చెల్లెల మధ్య కూడా అంత సంబంధాలు బాగాలేవు అన్న వాదన వినిపిస్తుంది. అది మనకి ఎక్కడ కూడా ఈ మధ్య కాలంలో వీళ్ళు అక్క చెల్లెలు కలుసుకున్నట్టు మాట్లాడుకున్నట్టు ఇలా కూడా ఎక్కడ విజువల్స్ కానీ రాలేదు. సో ఈ వాదన అయితే బలంగా ఉంది. అక్కడ లోకల్ కూడా మాట్లాడుకుంటున్నారు ఫ్యామిలీలో ఇబ్బందులు ఉన్నాయని. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు ఏంటంటే భూమా శోభా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డి భార్య, ఆమె జయంతి అనమాట, పుట్టినరోజు ఈ రోజు. దానికి సంబంధించి వీళ్ళు వెళ్ళారు అక్కడికి. సో అక్కడికి వెళ్ళి వీళ్ళు ఆ భూమా ఘాట్లో ఆమె విగ్రహాలకి, వాళ్ళిద్దరి దంపతుల విగ్రహాలకి నివాళులు అర్పించారు, పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అక్కడ నంద్యాల, ఆళ్ళగడ్డ ఈ ఏరియాలో మాత్రం విపరీతంగా పుకార్లు అయితే ఉన్నాయి. ఏమంటే వీళ్ళిద్దరూ జనసేనలో చేరబోతున్నారనే వార్త అయితే వైరల్ అవుతుంది. ఎందుకంటే మనోజ్కి పవన్ కళ్యాణ్తో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ మధ్య కూడా వాళ్ళిద్దరూ కలిసి హగ్ చేసుకొని మాట్లాడుకున్న వీడియోలు, ఫోటోలు బయటకు వచ్చాయి. సో మనోజ్ నిజానికి చాలా మందితో మనోజ్ చాలా క్లోజ్గా ఉంటాడు. విష్ణు కొద్దిగా రిజర్వ్ ఉంటాడు, కానీ మనోజ్ జోవేల్గా ఉండి తన ఏజ్ గ్రూప్ వాళ్ళతో కానీ పెద్దవాళ్ళతో కానీ సినిమా ఇండస్ట్రీలో చాలా మందితో అతనికి బాగా పరిచయాలు ఉన్నాయి. సో అట్లాగే మన పవన్ కళ్యాణ్తో కూడా మనోజ్కి మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఆల్రెడీ అక్క తెలుగుదేశంలో ఉంది కాబట్టి తను జనసేనలోకి వెళ్తే మనకి ఫ్యూచర్ ఉంటుంది అనేది ఆ అమ్మాయి కూడా అనుకునేది. ఎందుకంటే జనసేనలో నాయకుల కొరత అయితే మనకు కనబడుతుంది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు నాయకులు తప్ప స్టేట్ వైడ్ జనసేనలో పెద్దగా స్టేట్ వైడ్ లీడర్షిప్ అనేది ఇప్పటికి ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు, వ్యాక్యూమ్ అయితే ఉంది. పవన్ కళ్యాణ్ కూడా ఈ అధికారం ఉన్న ఈ ఆల్రెడీ 6 నెలలు అయిపోయింది, ఇంకా 4.5 సంవత్సరం ఉంది. ఈ 4.5 సంవత్సరంలో పార్టీని బలోపేతం చేసుకోవాలని పవన్ కళ్యాణ్ కూడా ఆలోచిస్తున్నాడు. అందుకని వైసీపీ నుంచి ఎవరున్న పార్టీలకు వస్తానంటే కూడా మ్యాక్సిమం చేర్చుకోవడానికి ఆల్రెడీ ఆయన ట్రై చేస్తున్నాడు. ఆల్రెడీ ఇప్పటికీ ముగ్గురు నలుగురు బాలినేని లాంటి వాళ్ళు వెళ్ళి చేరారు. ఇంకా కూడా పార్టీని బలోపేతం చేయడానికి ఆయన వైసీపీ నుంచి ఎవరు వచ్చినా కూడా చేర్చుకుందాము, కాకపోతే కొంత పరిశీలించి వాళ్ళు గతంలో జనసేన వాళ్ళని ఇటు తెలుగుదేశం వాళ్ళని హరాస్ చేసి రౌడీజం చేస్తుంటే తప్ప అదర్వైజ్ చేర్చుకుందామన్న ప్లాన్ అయితే కనిపిస్తుంది. సో ముఖ్యంగా కాపు నాయకులు చాలా మంది రెడీగా ఉన్నారు పవన్ కళ్యాణ్తో మాట్లాడి జనసేనలో చేరడానికి. అయితే చంద్రబాబు దీనికి విరుగుడుగా, అంటే కాపు నాయకులందరూ జనసేనకు వైపుకి వెళ్ళిపోతే తనకి కాపుల్లో ఓటు బ్యాంక్ పడిపోతుందని, రెండోది పవన్ కళ్యాణ్ బలపడితే కాపుల్లో రేపు పొద్దున లోకేష్కి అది కూడా ఇబ్బంది అవ్వచ్చని చంద్రబాబు వ్యూహాత్మకంగా వైసీపీ నుంచి వచ్చే కాపు నాయకులు చాలా మందిని తెలుగుదేశంలో చేర్చుకోవడానికి ట్రై చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఆళ్ళ నాని కావచ్చు, అవంతి శ్రీనివాస్ కావచ్చు, గ్రంథి శ్రీనివాస్ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కూడా తెలుగుదేశంలో చేర్చడానికి చంద్రబాబు పావులు కదుపుతున్నాడని కూడా వార్త వచ్చింది. నిన్న నేను దీని మీద సపరేట్ వీడియో కూడా చేశాను. సో ఈ కాంటెక్స్ట్ లో ఇప్పుడు అక్కడ పోయి వీళ్ళు ఏం చేసేది ఏం లేదు, పైగా అక్కడ అఖిలప్రియ వాళ్ళు ఉన్నారు. అందుకని జనసేనలో చేరితే కొంత వ్యాక్యూమ్ ఉంది, జనసేనలో స్టేట్ లీడర్గా అమ్మాయి ఎదగచ్చు, ఆమె హైలీ ఎడ్యుకేటెడ్, చదువుకునింది బాగా, విదేశాల్లో చదువుకునింది, నాలెడ్జ్ ఉంది, చక్కగా ఏ విషయం మీదన్నా మాట్లాడగలదు, ఎట్లాగో ఇతనికి సినీ గ్లామర్ పనికొస్తుంది, ఇలాగా ప్లాన్ చేసుకొని జనసేనలోకి వెళ్దాము అన్న ఇది కనిపిస్తోంది. సో వీళ్ళకి కూడా ఏంటంటే ఈ గొడవల తర్వాత మనోజ్ కూడా ఏమర్థమైందంటే మనకు ఒక పొలిటికల్ పార్టీ పవన్ కళ్యాణ్ లాంటి అండ ఉంటే విష్ణు కూడా ఇలాగ బిహేవ్ చేసేవాడు కాదు, జాగ్రత్తగా ఉండేవాడు, మోహన్ బాబు కూడా ఇంత ఇదిగా బిహేవ్ చేసేవాడు కాదు మనకు. ఎందుకంటే వాళ్ళకి అండా కనబడడం లేదు. పేరుకి ఆమెకు మౌనికారెడ్డికి ఫ్యాక్షన్ ఫ్యామిలీ కానీ వాళ్ళకి గట్టిగా ఎక్కడ మాట్లాడింది, ఊరికే ఉత్తుత్తి టైటిల్ పెట్టి రాశారు కానీ రంగంలో దిగిన అఖిలప్రియ, మోహన్ బాబు అంతు చూస్తానన్న అఖిలప్రియ అని ఏమీ జరగలే. ఆమె కనీసం ప్రకటన ఇవ్వలేదు.
మా సిస్టర్కి మద్దతుగా మేము ఉంటామని కూడా ఒకటి మాట చెప్పలేదు. అంటే ఇంకెప్పుడు చెప్తారు? క్రైసిస్ వచ్చినప్పుడు కదా ఎవరైనా నిలబడాలి. సో క్రైసిస్ వచ్చి ఇంత ఘోరంగా మోహన్ బాబు బిహేవ్ చేసి వీళ్ళని బౌన్సర్లతో బయటికి తరిమేసి ఇలాంటి పనులు చేస్తున్నా కూడా అఖిలప్రియ ఎక్కడా నోరు తెరవలేదు. సో ఈ కాంటెక్స్ట్లో అఖిలప్రియ నమ్ముకొని తెలుగుదేశంలో చేరితే ఇబ్బంది, అందుకని జనసేనలోకి పోయి ఇండిపెండెంట్గా పొలిటికల్గా తాము కూడా ఎదగాలి, అఖిలప్రియతో గొడవలు పక్కన పెట్టి మనం ఒక ఇండిపెండెంట్గా ఎదగాలన్న ఆలోచన మౌనికారెడ్డిలో ఉన్నట్టుగా చెప్తున్నారు. అందుకనే మౌనికారెడ్డికి మనోజ్ కూడా సహాయం చేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు. సో మనోజ్ కూడా నామినల్గా జనసేనలో చేరే అవకాశం ఉంది. కాకపోతే మనోజ్ తన పూర్తి కాలాన్ని సినిమాలకు మాత్రం ఉపయోగించి కుదిరినప్పుడు అప్పుడప్పుడు జనసేన తరపున క్యాంపెయిన్లు చేయడం కానీ, తన భార్యకి మద్దతుగా నిలబడడం కానీ చేస్తాడు. ఈ మాత్రం ఫుల్ టైమ్గా రాజకీయాల్లో ఉండాలన్న ప్లాన్ అయితే ఉంది. ఇది నిజానికి ఇప్పుడు ప్లాన్ కాదు, ఆమెకి ఎప్పటి నుంచో రాజకీయాల్లోకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంతకాలం ఎందుకు ఆగారంటే ఒక బిడ్డని కనుక్కున్న తర్వాత వెళ్దామన్న ప్లాన్లో ఉన్నారు. సో ఎందుకంటే రాజకీయాల్లో బిజీ అయిపోతే మళ్ళీ ఫ్యామిలీ లైఫ్ ఇబ్బంది అవుతుంది అని చెప్పి, అందుకని ఆల్రెడీ ముందు భర్తకి ఆమెకు ఒక బాబు ఉన్నాడు భైరవరెడ్డి అని, అందుకని వీళ్ళిద్దరు ఇప్పుడు ఒక బిడ్డని కన్నారు. సో ఈ పాప పుట్టి కూడా 9 months అయింది. కాబట్టి ఇప్పుడు ఆయాని వాళ్ళంతా కూడా పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు రాజకీయాలకు పోవడానికి ఇప్పుడే రైట్ టైము. ఎందుకంటే 2029కి మనం ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలంటే ఇప్పటి నుంచి జనసేనలో బలపడి కార్యక్రమాల్లో యాక్టివ్గా ఉంటే మనకి 2029కి